మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డిపై సీరియస్ వ్యాఖ్యలు చేశారు. ఇటీవల విజయసాయిరెడ్డి తెలంగాణలో కొలువుదీరిన Congress ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. Congress పార్టీ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా నష్టపోయిందని విమర్శించారు. ఇదే సమయంలో అధికారమే లక్ష్యంగా అమలు చేయలేని హామీలు ఇచ్చి ప్రజలను Congress మోసం చేసిందని ఆరోపించారు. ఆ రకంగా అధికారంలోకి వచ్చిన Congress ప్రభుత్వం త్వరలో కూలిపోతుందని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీంతో విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు రెండు Telugu రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం కూలిపోతుందని విజయసాయిరెడ్డి వ్యాఖ్యలపై KA Paul మండిపడటం జరిగింది. నువ్వు ఏమైనా బీజేపీ అధికార ప్రతినిధివా, మోదీకి తొత్తువా అంటూ మండిపడటం జరిగింది. ఏపీలో మరో 2-3 నెలలలో ఏమవుతుందో తెలుసా అంటూ ప్రశ్నించారు. ఓడిపోవడానికి సిద్ధమా, సర్వనాశనం చేయడానికా, దోచుకోవడానికా అంటూ విజయసాయిరెడ్డిపై KA Paul మండిపడటం జరిగింది. ఏపీలో మరో 2 నెలలలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలలో విశాఖపట్నం ఎంపీగా KA Paul ప్రజాశాంతి పార్టీ తరఫున పోటీ చేయబోతున్నారు. ఈ క్రమంలో విజయసాయిరెడ్డిపై విమర్శలు చేయటం ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.